హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈ రోజు వ్లాగ్ లో హైటెక్ సిటీలో ఏదో ఎక్స్పో పెట్టారంట. మా ఫ్రెండ్ ఋషి అక్కడ ఉన్నాడు. అక్కడికి వెళ్ళి అక్కడ ఏంటి మ్యాటర్ అనేది చూసి అటు నుంచి ఏదైనా తినడానికి వెళ్దాం. వీడియో అయితే చాలా బాగుంటుంది మాయా. వీడియో చివరి దాకా చూడడం మర్చిపోద్దు. వీడియోలోకి వెళ్ళే ముందే లైక్ చేయి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చేలో. అమ్మో అసలు ఎంత పెద్ద ప్లేస్ ఉందో ఇక్కడ. నేను ఎప్పుడు రాలేదు, ఎన్ని సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉంటున్నాను. కానీ ఇక్కడ నోవోటల్ కూడా ఉంది, ఇప్పుడు దాకా తెలియదు నాకు. ఇంత పెద్ద ఏరియా, అసలు ఈ పార్కింగ్ చూడండి ఎంత ఉందో, అసలు ఎంత పెద్ద పార్కింగ్ ఉందో మొత్తం అటుపక్కన. అసలు ఎప్పుడు రాలేదు మా ఈ ఏరియాకి నేను. అంటే అదే రోడ్డు మీద మేము స్ట్రైట్గా వెళ్ళిపోతాం, ఒక్క లెఫ్ట్ కొడితే చాలు ఇంత ఇంత ఇక్కడ వేరే వేరే ప్రపంచం ఉన్నట్టుంది. ఇక్కడ ఎక్కడ ఉన్నాడు అంట మన రిషి, నాకు తెలుసు ఆ బిల్డింగ్లో ఉన్నాడు అనుకుంటా. ఈరోజు మౌలిమాయ చాలా అందంగా కనబడిపోతున్నాడు మీకు. ఎంత ఎంత పని చేశాడంటే నన్ను అడిగాడు ఏమని, వాడుకోవచ్చా అన్నాడు. అంటే తెలుస్తుంది మీకు, వాడుకోమన్నాను. అడగాలి కదా ఎలా వాడాలో. చూడండి మనిషి బాబు, ఒకసారి ఫేస్ ఒకసారి చూపించమ్మా నీ ముఖం,
ఎందుకు మాయా?
ఒకసారి చూపించమా, ఒకసారి చూపించ. తప్పదు, ఎప్పటికైనా చూపించాల్సిందే వీడియోలో, తర్వాతైనా పడతావు.
Hi guys, what's up, all good? బాగుందా?
బ్యాటరీ ఏంటంటే పాపం ఇదిగోండి ట్రిమ్మింగ్ మిషన్ అడిగాడు, ట్రిమ్ చేసుకుంటా అన్నాడు. సరే మాయ చేసుకో అన్నాను. అది సైజ్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అడగాలి కదా, కింద రౌండ్ ఉంటుంది అది తిప్పాలి. మనోడు ఏం చేశాడు, సర్లే ఆల్రెడీ పెట్టుంటదేమో అని చెప్పేసి ఇలా అన్నాడు అంతే. అది జీరోలో ఉంది.
ఒకవైపు ఎగిరిపోయింది.
ఇంకా నయ్యం మీసాలు కట్టలేదు, ఇలాగా మీసాలు కూడా తీసుకుందామని. భలే ఉన్నావు మాయ, కానీ చాలా అందంగా ఉన్నావు,
హేళన చేయకు మాయా.
హీరోలా ఉన్నావు, నిజంగా హీరోలా ఉన్నావు తెలుసా. సన్నగా కనబడుతున్నావు తెలుసా ఇలా ఉంటే.
ఏటి గడ్డం తెత్తేనా?
అవును
అరే గడ్డం తీస్తే సన్నంగా పడతారంటే అందరూ తీసేస్తారు మా. ఎందుకు మా అలాగా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తావు?
నిజం నిజం, చూసిన వాళ్ళు చెప్తారు కదా, ఇప్పుడే బాగున్నావు మాయ అలాగన్నా.
వద్దులే, నువ్వు ఎన్నిసార్లు బాగున్నావు అంటేనే నాకు డౌట్ వస్తుంది మాయా.
నిజంగా చాలా అందం. నిజాలు నమ్మరు ఈ పాల్లోకం. ఇంతకీ ఇక్కడ ఇది ఫర్నిచర్ ఫెయిర్ అంట. ఏ hi bro, how are you, ఎలా ఉన్నావు?
Fine fine, thank you fine bro.
ఏమన్నా అంటుకుందా? Very good, thank you.
అంటుకుంటే అందం అంటుకునేది
అదే అందం ఏమన్నా అంటుకుందా అని చూస్తున్నాను మా. ఏముంది లోపల?
Furnitures bro.
మన తగ్గ ఫర్నిచర్ ఏమైనా ఉందా మెత్తగా ఉండేది?
అంటే నీకు మర్చిపోయా, నీకు కావాల్సినవి ఉంటాయి లోపల.
పద ఎవరికి వెళ్ళి చూద్దాం. ఏదో ఉంది స్టాల్, గేమ్ కూడా ఉంది, యాన్షియంట్ లివింగ్ అంట, టైగర్స్ అండ్ గోట్స్ అంట, వైకుంఠ పాలెం డాడీ. ఏంటిది ఇది? చూడడానికి it's looks like ludo. ఏ చింతెక్కలా, చింతకాయ ఎక్కలు, చింతపండులో ఉంటాయి కదా, అష్టచమ్మ.
బొంకలే మా ఈ అష్టజమ్మ ఆడుకోవడానికి మా.
బాగా ఉన్న వాళ్ళ ఇంట్లో హాల్లో వేసుకుంటారు ఇలాంటివన్నీ, అవి ఉన్నాయి. ఒకటి అమ్మాయి భలే ఉన్నాయి చూడండి. ఇంటీరియర్స్ అంట గోల్డ్ కలర్లో. ఆ టైల్ చూడండి మా చైర్లు గోల్డ్ కలర్ మొత్తం. ఇత్తడిదా? ఇత్తడి అవి ఉంటాయి, అందుకే ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. ఇది చూడండి మా భలే ఉన్నాయి అసలు. ఇప్పుడు సినిమాటిక్ షార్ట్స్ చేస్తాం చూడండి.
చూడండి భలే ఉంది ఇది, హైలైట్ ఉంది ఇది. చాలా ఉన్నాయి మా ఇలాగ వినాయకుడిది, బుద్ధుడు, ఇది నిజంగా వాటర్ ఫాల్స్ అయ్యా పడుతున్నట్టు. చాలా కాస్ట్లీ ఉంటాయి బేసిక్గా. అయ్యా ఇది హైలైట్ ఉంది చూడండి మాయా, నిజంగా పళ్ళు ఉన్నట్టున్నాయి. సో మార్బుల్ ఇదంతా చూడండి, ఏనుగులు చూడండి భలే ఉన్నాయి.
బాబు అది విరిగింది అనుకో పద.
వావ్, ఎన్ని మార్బుల్ ఐటమ్. ఈ డైనింగ్ టేబుల్ చూడండి మాయా, లైటింగ్ కూడా ఉంది, చాలా బాగుంది. దేని ముట్టుకున్నా ఏం కావాలి సార్ అని వచ్చేస్తున్నారు, అందుకే భయం వేస్తుంది దేనన్నా ముట్టుకోవాలంటే. మనం ఏం కొనిసాము, వీడియో తీయడానికి వచ్చాం. చాలా బాగున్నాయి కదా, బా భలే ఉంది, కొనొచ్చు కదా, బాగున్నాయి అన్న.
చించాంచు అందులో సాస్ వేసుకుని తినొచ్చు. వద్దు,
ఈ లైటింగ్లు కూడా చాలా బాగున్నాయి.
బాగున్నాయి కొన్ని కొన్ని. మాయా మాయా మాయా, ఈ ప్రపంచంలో చాలా బాగున్నాయి అనిపిస్తాయి, కానీ అన్నీ మనకు దక్కవు, అన్నీ మనం కొనలేము.
చూసి ఆస్వాదించడమే, అది వచ్చి జస్ట్ ఆనందించడం, ఆస్వాదించడం అంటే మీనింగ్ మారిపోద్ది.
చూసి ఆనందించడం.
భలే ఉన్నాడు చూడండి వీడు. పౌలిమా వెళ్ళి కాస్ట్లు అడుగుతాడు. అడుగు మాయ, ఇది అడుగు, ఇది ఎంత అడుగు.
ఏ కాస్ట్లు అడగాలి? ఇవన్నీ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళది మాయా.
Okay, Afghanistan. This is how much?
భయ్యా
3000 Sultana dates from Afghanistan.
1 kg
1 kilo.
1 kg.
1 kg 3000.
Cheap, అంత చీప్ వద్దు మాయ, కొంచెం వెనక్కి వెళ్ళు, భయపడతారు మా వాళ్ళు.
మీ దాని మా మొహం చూపించు. ఎండు పైనాపిల్ మాయా.
మనం తినాలంటే మినిమం 6,000 7,000 ఉండాలి, మరి 3,000 అంటే కొనం. ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఏదో ఇచ్చారు తినమని.
బాగున్నాయి
చాలా బాగున్నాయి, కరకరలు ఆడుతున్నాయి. ఏంటి రాజస్థానీ పికిల్సా? మా పల్లెటూరు పచ్చళ్ళలో కూడా ఉంటాయి ఈ పికిల్స్. ఇవేంటి ఎలా ఉన్నాయి చూడడానికి.
ఇవి.
ఇది ఇచ్చారు, ఏదో టేస్ట్ చూద్దాం. ఒరిజినల్ అంటున్నాడు మాయ, చూద్దాం.
<laughs> మన దాని మీద డిఫరెంట్ ఉంటుంది మాయా.
పుల్ల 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 బాబోయ్,
అరే ఏం చేస్తారు, మన దాని మీద కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది వీళ్ళది.
కొద్దిగా చాలా డిఫరెంట్, చాలా పుల్లగా ఉంది.
అది
ఇదే టేస్ట్ చేస్తున్నాడు మౌలిమాయ.
ఇది మన పచ్చడి లాంటిది కాదు మాయా, నార్మల్ రొట్టితో తింటారు.
ఇది మిల్లెట్ స్నాక్సా?
మిల్లెట్ స్నాక్స్ సీరియస్గా బాగున్నాయి.
మనం 5 రూపాయలు ప్యాకెట్లు ఉంటాయి చూడు.
No sugar no oil.
బా ఇది ఒకటి తీసుకుంటున్నాం. ఇక్కడ పావు బాజీలు, పానీపూరి, దహీపూరి అలా అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒకసారి తిని చూద్దాం. చేసి ఇచ్చాడు మొత్తానికి. ఏదో చెప్పాడు దీని పేరు దాల్ బేలా, masala bale.
Masala bhel
Taste చూద్దాం.
ఇది ఉందండి.
స్వీట్ వేసి చూడు బాగుంది, తీయగా ఉంది. కాకపోతే
ఇంకా నేను మసాలా చెప్పాను మాయా.
పావు బాజీ ఒకటి చెప్పా, వీళ్ళు మరి ఇక్కడ వాళ్ళు కాదు కాబట్టి వీళ్ళ దగ్గర బాగుంటుందని అనుకుంటున్నా, మోసపోమనుకుంటున్నా. చూద్దాం. పావు బాజీ కర్రీ ఏంటి ఎలా ఉంది? ఇలా ఉండదు కదా, ఎలా ఉంది ఏంటి? మామూలుగా అయితే ఇలాగే ఉంటుందా ఒరిజినల్? ఆనియన్ పెట్టవా? ఇంకా ఇవ్వలేదు. తిని చూద్దాం.
పుల్లగా ఉందేంటి?
నిమ్మకాయ వేస్తాడేమో ఆడే.
పులిమాయ కోరిక మేరకు దహీపూరి తీసుకున్నాం. మా దా నీ వల్లే, నీ డిమాండ్ వల్లే తీసుకోవాల్సి వచ్చింది, లేకపోతే నేను తీసుకోను.
అయ్యి చిప్స్ మాయ, ఇవి చిప్స్, ఇవి పానీపూరీలు కాదు.
ఫ్రిడ్జ్లో పెట్టిన పెరుగు అనుకుంటా చల్లగా ఉంది. పావు బాజీ మీద కొంచెం పర్లేదు మాయా. మోసపోయాం గైస్, మోసపోయాం మాయా. రేటు కొనుక్కోకుండా తినేసాం. ఒకటి 100 రూపాయలు అంట, ఒక ప్లేట్ 100 రూపాయలు అంట.
అయిందా? బాగా అయిందా?
మరి పానీపూరి 100 రూపాయలు అంట మాయ, దహీపూరి పావు బాజీ 100 రూపాయలు అంట, 300 అంట ఈ 3 ప్లేట్లు. మోసం చేస్తారు మమ్మల్ని మీరు. ఎన్నో మోసాలు చూశాను కానీ ఇంత పెద్ద మోసం చూడలేదు. 100 రూపాయలు పానీపూరి రేటు మాయా. బయటకు వచ్చేసాం మాయా, నోరంతా పాడైపోయింది ఆ పానీపూరి తిన్న తర్వాత. వెళ్ళి ఏదైనా మంచిగా డిన్నర్ చేయాలి. ఇప్పుడు మనం కోహినూర్ రెస్టారెంట్ ఏదైతే ఉంటుందో దాని ముందున్న ఫుడ్ కోర్ట్కి వచ్చాం. వరుసగా స్టాల్స్ ఉన్నాయి, ఎక్కడైనా ఫుడ్ తిని ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ బొంగు బిర్యానీ, బొంగు చికెన్ ఏదో ఉంది, అరకు బొంగు బిర్యానీ. ఇక్కడ కూడా ఒక బ్యాంబూ బిర్యానీ ఉంది. ఇక్కడ ఒక బిర్యానీ ఉంది, ఎగ్ బిర్యానీ 80, చికెన్ బిర్యానీ 120 రూపీస్ అంట, చికెన్ ఫ్రై 130. ఇక్కడ కూడా ఇంకో బిర్యానీ పాయింట్ ఉంది, బీటెక్ వాలా బిర్యానీ అంట. ఇక్కడ కూడా చికెన్ దమ్ బిర్యానీ 120 ఉంది. రైస్ ఇప్పుడుదైనా పొద్దుందా? ఇప్పుడుదేనా? వేడిగా ఉందా? ఓ my God, రెండు బిర్యానీలు కనిపించినాయి కదా 100 రూపాయలు. రెండు చోట్ల ట్రై చేసి చూద్దాం ఎక్కడ బాగుందో. తర్వాత బ్యాంబూ బిర్యానీకి వెళ్దాం. బిర్యానీ వాలా అంట ఇక్కడ ఒకటి చెప్పాను. రైస్ unlimimited అంట మాయా, ఎంత కావాలో అంత తీసుకోవచ్చు అంట. ఒక జాయింటే ఇచ్చారు. బిర్యానీలో గ్రేవీ బాగా అనిపిస్తుంది. గ్రేవీ అలా రైస్లో కలిపి పీస్ కూడా చూద్దాం. తిరిపోయింది పీస్ అయితే మాత్రం బాగా కుక్ అయింది. స్మెల్లే అంత మంచిగా ఏం రావట్లా. టేస్ట్ చూద్దాం. బిర్యానీ తిన్న ఫీల్ రావట్లే నాకు. ఎలా ఉంది? ఓకే, 120 రూపాయలు రేటు గుర్తుపెట్టుకో, unlimimited rice.
120 రూపాయలకి unlimimited కదా.
అక్కడ బిర్యానీ కుర్రోడు వచ్చి మౌలిని ఎలా ఉంది బిర్యానీ అని అడిగాడు. మౌలి ఏమన్నాడు అనుకుంటున్నావు? చాలా బాగుంది బ్రో, అస్సలు బిర్యానీలా లేదు అన్నాడు. అండీలో కొంచెం ఫుల్గా ఉన్నట్టుంది. అక్కడైతే సగమే ఉంది, పావే ఉంది. ఇది కూడా సేమ్ కాస్ట్ 120 రూపీస్. రైస్ కావాలితే మళ్ళీ వేయించుకోవచ్చు. ఇది ఒక పీస్ అంటే అక్కడ జాయింట్ వేసారు, ఇక్కడ బాడీ పీసులు రెండు వేసారు. ఈ మసాలా కొంచెం డిఫరెంట్గా ఉంది. పీస్ చూద్దాం. ఓకే బాగుంది, బాగా కుక్ అయింది పీసు. దీన్ని వేసి చూద్దాం. ఎందుకు నవ్వుతావు? దానికి దీనికి సంబంధం లేదు. ఇది పచ్చిమిర్చి లాగా తగులుతుంది నోట్లో పెట్టుకోగానే.
అది బిర్యానీ కాదు, ఇది బిర్యానీ కదా.
ఇది ఐటీసీ కోహినూర్ బిల్డింగ్ కరెక్ట్గా ఆపోజిట్లో ఉంది. అదేమో బీటెక్ వాలా బిర్యానీ, ఇదేమో బిర్యానీ పాయింట్. రెండు బాగానే ఉన్నాయి కానీ మాకేంటంటే అది బాగా నచ్చింది. ఇలా స్ట్రీట్ ఫుడ్కి వచ్చి బిర్యానీ తిన్నప్పుడు రెండు పాయింట్ ఆఫ్ వ్యూలు. ఒకటి 120 రూపాయలకి అంత రైస్ ఇచ్చి రెండు ముక్కలు ఒక ముక్క వేసి ఇస్తున్నారు. డబ్బులు తక్కువ ఉండి మంచిగా బిర్యానీ తిందాం అనుకున్న వాళ్ళు తినేస్తారు. ఇంకోటి ఏంటంటే ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళకి అది నచ్చదు, ఎందుకంటే మన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి కదా. కానీ బాగాలేదని చెప్పడానికి లేదు, ఓకే ఆ రేటుకి ఆ ప్రైస్కి ఓకే. ఎవరైనా తినాలనుకుంటే వెళ్ళి తింటారనమాట, వాళ్ళకు కూడా బిజినెస్ జరుగుద్ది రోడ్ సైడ్. బ్యాంబూ బిర్యానీకి వచ్చాం. ఇగో ఇవన్నీ బ్యాంబూలు అంటే పుల్లల మీద కాలుస్తున్నారు. ఆల్రెడీ కొన్ని రెడీ అయిపోయి ఉన్నాయి, ఇక్కడ కూడా కొన్ని రెడీ అయిపోయి ఉన్నాయి. బ్యాంబూ చికెన్, బ్యాంబూ బిర్యానీ రెండు ఉన్నట్టున్నాయి. బిర్యానీ ఇందులో వేస్తున్నాడు. చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి. స్మెల్ వస్తుంది ఇంచుమించు అరకులో మనకి ఏదైతే బ్యాంబూ బిర్యానీలో స్మెల్ వస్తుందో అలానే వచ్చింది లైట్గా. ఒక బిర్యానీని ఇలా 2 ప్లేట్లో పెట్టించారు, ఇందులో ముక్కలు ఎక్కువ ఉన్నాయి. ఇది పట్టుకోమ్మ నువ్వు, ఇది నీ దగ్గర నుంచి కాసేపు మళ్ళీ తీసుకుంటా. రైసు ఇలా పొడి పొడిగా కాకుండా ఇలా ముద్దలా ఉంది. సో ఓవర్ కుక్ ఏం కాదు, పులావ్ మన పులావ్లో ఎలా ఉంటుంది రైస్ అలా ఉంది.
ఓవర్ కుక్ అయిందా?
బా వేడి వేడిగా ఉంది. ముక్కలు బాగా కుక్ అయినాయి, ముక్కలు చాలా బాగా కుక్ అయినాయి. టేస్ట్ చూద్దాం. స్మెల్ అయితే మనకు అరకులో వచ్చే స్మెల్ వచ్చింది కదా, అరకులో బొంగు బిర్యానీ లైట్గా వచ్చింది.
వచ్చిందా? వచ్చిందా?
ఎక్కడ బొంగే, ఎక్కడ బొంగే, అక్కడ కట్టె పొయ్యిల మీద కలుస్తారు, ఇక్కడ కట్టె పొయ్యిల మీద కలుస్తారు.
బొంగు స్మెల్ ఎక్కడైనా ఒకటే అంటావు.
సప్పగా ఉంది మాయా, అంటే చాలా కొత్తగా కొత్తగా ఉంది, అలా అని చెత్తగా లేదు, బాగుంది. ఓకే, ట్రై చేయొచ్చు.
అదే సలిమిడి ఇచ్చేసినట్టు నువ్వు చేస్తున్నాడు ఈడు మెత్త మెత్తగా.
రైసు ఓకే, 300 ఈజీగా ఇద్దరు తినొచ్చు మంచిగా, హ్యాపీగా కడుపు నిండా. ఓకే, thank you, జై హింద్. ఇది కూడా ఐటీసీ కోహినూరు జస్ట్ పక్కనే ఉందన్నమాట, కావాలనుకుంటే ట్రై చేయి. అదేంటి మాయా, మనం పెద్ద పెద్ద రెస్టారెంట్లోకి వెళ్ళిపోయినా మోసపోతాం, ఇలా రోడ్ సైడ్ తిన్నా మోసపోతాం.
రోడ్డు మోసపోవడం కామన్ గైస్.
మోసపోవడం అలవాటు అయిపోయింది. మీరు అంటే రోడ్ సైడ్ కాబట్టి వీళ్ళు బిజినెస్ని మనం ఇది చేయకూడదు కాబట్టి వచ్చి హ్యాపీగా తినాలనుకునే వాళ్ళు తక్కువలో తినేయాలనుకుంటే కడుపు నిండా తినేయచ్చు. ఇంటికి వచ్చేసాం మాయా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.